హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to special food. ఈరోజు ఆలూ క్యాప్సికమ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చపాతీలోకి, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ కర్రీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక మూడు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోండి. బిర్యానీ ఆకు, ఇలైచి, తర్వాత దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలను వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. వీటిని కలిపి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఆలు వేసుకోవాలి. సో ఆలు కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకున్నామనుకోండి, ఆలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఆలు పీసెస్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా మనం సాల్ట్ వేసుకుంటే ఆలు పీసెస్ చాలా తొందరగా ఉడికిపోతాయి. ఇలా సాల్ట్ వేసి ఒకసారి మంచిగా కలుపుకోండి. ఈ విధంగా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఆలు పీసెస్ని లో ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలకు ఆలు పీసెస్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయి ఉంటాయి. తర్వాత ఇందులో క్యాప్సికమ్ వేసుకోవాలి. సో క్యాప్సికమ్ నేనైతే కొంచెం పెద్దగా కట్ చేసి వేసుకున్నాను. క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత మంచిగా కర్రీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. మరొకసారి మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆలు క్యాప్సికమ్ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకోండి, లేదా మీరు తినే స్పైస్ని బట్టి కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక చివర్లో ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. కావాలనుకుంటే కొద్దిగా కొత్తిమీర వేసుకోవచ్చు. ఒకసారి మంచిగా కలిపి కొద్దిసేపు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా తయారు చేసుకోవచ్చు కదా. సో ఈ ఆలూ క్యాప్సికమ్ కర్రీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన స్పెషల్ ఫుడ్ ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.